హాయ్ అండి, అందరికీ గుడ్ మార్నింగ్. ఈరోజు పిల్లలకి టిఫిన్ ఆ ఇడ్లీ పెడుతున్నాను చూడండి. నైట్ నానబెట్టిన రుబ్బు, ఇడ్లీ రుబ్బు వాటర్ పోసుకోవాలి. క్లాత్ తీసుకుని తాడు ఇలా కట్టుకోవాలి. ఇలా పెట్టాం కదండి. ఇప్పుడు ఇందులో రుబ్బు వేసుకుందాం. గ్యాస్ వెలిగించుకొని మూత పెట్టుకోవాలి. అంతే అండి. ఇప్పుడు నేను చట్నీ పిక్కలు ఎడుతున్నాను. ఎటువంటి ఆయిల్ కూడా వాడను నేనైతే. అయిపోయింది చూడండి ఇడ్లీ. కొద్దిగా వాటర్ చల్లుకుంటే చల్లారుతుంది. చెప్తున్నా ఇలా వచ్చింది. ఇదిగోండి ఆ ఇడ్లీ పిల్లలకి ఎంతో ఇష్టమైంది. ఇలాగ తయారైంది. ఇప్పుడు చట్నీ చేస్తాను. ఇదిగోండి చట్నీకి పచ్చిమిరకాయలు, పల్లీలు బోరేసి నీళ్ళు. ఆ ఇడ్లీ వేసాను. ఆ ఇడ్లీ చట్నీ, చట్నీలో అస్సలు నూనె అన్నది వాడలేదు నేనైతే, దీనికి కూడా వాడలేదు. పిల్లలకి ఎంతో ఆరోగ్యమైన ఫుడ్. అండి ఈరోజు రొయ్యలు బిర్యానీ చేద్దామని బియ్యం నానబెడుతున్నాను. కొద్దిగా ఉన్నాయి.
ఇవన్నీ చూడండి, కొద్దిగా బియ్యం బియ్యం నానబెట్టాలి.
ఉమ్.
ఇంకోండి శుభ్రం చేసిన రొయ్యలు పొద్దున్న తీసుకున్నాను, మా ఊళ్ళోకి వచ్చాయి. ఊళ్ళోకి వచ్చి తీసుకున్నాను రొయ్యలు. అది ఇప్పుడు బియ్యంలో నీళ్ళు వేసుకోవచ్చు. అరగంట పాటు నానబెట్టుకోండి, తర్వాత బిర్యానీ చేస్తాం. రొయ్యల బిర్యానీకి బిర్యానీ సామాను వేసి ఉల్లిపాయలు, టమాటాలు, పచ్చిమిరపకాయలు వేసాను. వేసి రోడ్డు చూపించడానికి కరెంట్ పోయింది, అందుకే చూపిస్తున్నాను, సగంలో చూపిస్తున్నాను చూడండి. కరెంట్ పోయిందండి, అందుకే చీకటిగా ఉంటుంది కదా. రొయ్యల బిర్యానీ బిర్యానీ సామాను అన్నీ వేసి తర్వాత పచ్చిమిరపకాయలు, ఉల్లిపాయలు, టమాటాలు వేసాను. ఇదిగోండి. ఈ తర్వాత అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్, అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ వేస్తాను. ఇదిగోండి, అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ వేగిన తర్వాత పెరిగేసాను. రెండు చెంచాలు పెరిగేసుకోవాలి కొద్దిగా. ఇందులోనే పసుపు వేసి పసుపు వేసాను. పసుపు వేసి మగ్గబెట్టుకుని రొయ్యలు వేస్తున్నాను. అందులో వాటర్తో పాటు వేసేస్తున్నాను మగ్గబెట్టిన వాటర్. అందులో కర్రీ కొద్దిగా కారం వేస్తున్నానండి, కొద్దిగా. తర్వాత కొద్దిగా సాల్ట్, సరిపడా సాల్ట్. తర్వాత కొద్ది కరివేపాకు, ఇది కొత్తిమీర, పుదీనా అంటే పుదీనా కూడా వేసుకోవచ్చు, నా దగ్గర పుదీనా లేదు.
ఇదిగోండి, ఇలాగ అయింది కదా, ఇందులో వాటర్ పోసుకోవచ్చు. అర కేజీకి చెమ్ము నీళ్ళు వేస్తున్నాను. ఇదిగోండి, మూత పెట్టుకున్నాను మూత పెట్టుకున్నాను. ఇప్పుడు ఎసరు మరుగుతుంది చూడండి, మరుగుతుంది కదా. ఇందులో సాల్ట్ సరిపోయిందో లేదో చూద్దాం. సరిపోయింది కదా. ఇందా అరగంట పాటు నానబెట్టుకున్న రైస్ వేద్దాం. అందులో గీతలు కట్టు ఇదిగోండి, బియ్యం వేసాం కదా, ఇలా కలుపుకుండి మళ్ళీ మూత పెట్టుకోవచ్చు. ఇదిగోండి, బిర్యానీ చూద్దాం. ఇదిగోండి, బిర్యానీ అయితే ఇలాగ వచ్చింది, రొయ్యల బిర్యానీ. ఇదిగోండి, కొద్దిగా త పొడుగు తడుగు ఉంది కదండి, ఇందులో కొత్తిమీర వేసుకోవచ్చు. హాయ్ ఫ్రెండ్స్, ఇదిగోండి బిర్యానీ అయిపోయింది, రొయ్యల బిర్యానీ. ఇదిగోండి.
ఇదిగోండి రొయ్యల బిర్యానీ చూడండి ఎలా వచ్చింది. మళ్ళీ ఇందులోకి చికెను చికెన్ కూర కూడా ఉందండి. అయితే వేసుకుంటారు కదా రైతా, పిల్లలకి రైతా చేసి అంతే అండి, పిల్లలకి పెడతాం. మహేష్ మహేష్ ఇంకా కావాలా? సూపర్ వచ్చింది.